సరస్వతి నది పుష్కరాలకు వెళ్ళలేని వారి పరిస్థితి ఏమిటి? చాలా చిన్న మాట, ఒక మాట చెప్తాను. పుష్కరుడు యొక్క కథాగమనం చెప్పమంటే ఆయన వరం పొందాడు బ్రహ్మకమండలంలో నుంచి. ఇంకెక్కడి నుంచి ఆ 12 రోజులు ముక్కోటి దేవతలతో కలిసి అక్కడ ఆ తీర్థం మీద గురువు మారినప్పుడల్లా, గురువు రాశి మారిన సంక్రమణం, గురు సంక్రమణం జరిగినప్పుడల్లా ఆయా నదులు ఏవైతే ఎప్పుడున్నాయో మేషగంగా వృషేరేవ అనేటువంటి శ్లోకం ప్రకారంగా ఆయన మరి ఆ నదుల మీద విహరిస్తూ ఉంటాడు. కాబట్టి అక్కడ ముక్కోటి దేవతలతో 12 రోజులు ఉంటారు. కాబట్టి ముక్కోటి దేవతలతో ఉన్న 12 రోజులు కూడా పూర్తి విశేషం అని చెప్తూ ఉంటారు. తీర్థశ్రాద్ధానికి వెళ్ళినప్పుడు, తీర్థస్నానానికి వెళ్ళినప్పుడు తీర్థశ్రాద్ధం చేయడం అనేది మనకు అలవాటు మన ధర్మశాస్త్రంలో. విడిగా కూడా మనం ఏదైనా యాత్రలకు వెళ్ళినప్పుడు నది కనుక కనబడితే అక్కడ క్షౌరం చేయించుకోవడం, పితృదేవతను ఉద్దేశించి తర్పణం ఇవ్వడం అనేది తండ్రి లేని వాళ్ళకి విధి. తండ్రి ఉన్న వాళ్ళు పుణ్యస్నానాలు చేస్తారు. తండ్రి లేని వాళ్ళు ఖచ్చితంగా అక్కడ తీర్థశ్రాద్ధం చేసే రావాలి. పైగా అందులో పుష్కరాలు, ఇప్పుడు పుష్కర నిమిత్తంగా కూడా తీర్థశ్రాద్ధం చేసి రావాలి. అయితే 24 గంటలు 365 రోజులు ఆ నది మీద దేవతలు ముక్కోటి దేవతలు ఉంటారని చెప్పేసి నువ్వు అర్ధరాత్రి 12కి స్నానం చేస్తాను, లేకపోతే 1 గంటకి స్నానం చేస్తాను అంటే కుదరదు. స్నానానికి ఒక నియమం పెట్టారు మన వాళ్ళు. రాత్రి మూడో యామంలో ఖచ్చితంగా స్నానం చేయకూడదు. భాగవతంలో కథ కూడా ఉంది కదా. ఈ పుష్కరాలు కాబట్టి రాత్రి కూడా చేయొచ్చు అంటే అది మూర్ఖపు వాదన అవుతుంది. చేయకూడదని నువ్వు ధర్మశాస్త్రం చూపిస్తావా అంటారు. నేను చూపించలేను. కారణం అంటే మనకి అక్కడ మూడో యామం చేయకూడదని ప్రాథమిక నియమం చెప్పేశాడు. ప్రాథమిక ధర్మాలు తప్పి రెండో దాంట్లో వెళ్ళాక ఈ చర్చ పెరుగుతుంది, అది ఉపయోగం లేని చర్చ, అందరితోనూ మాట్లాడలేము. కాబట్టి దాని గురించి వదిలేయాలి. ఇక్కడ సరస్వతి నది పుష్కరాలకు మాత్రం ఈ 12 రోజులు వెళ్ళలేకపోతే జీవితం అంతా కోల్పోయినట్టేనా, మొత్తం అంతా పాడైపోయినట్టేనా అనుకోకూడదు. ఏదో పురుడు వచ్చింది 10 రోజులు అయిపోతుంది, లేదా మైలు వచ్చింది 10 రోజులు అయిపోతుంది, మనం వెళ్ళడం, స్నానం చేయడానికి కుదరదు. ఎట్లాగా ఇట్లాంటి వాళ్ళకి ఏమైనా మతాంతరం ఉందా అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే అంశాన్ని గ్రంథస్థంగా ఎక్కడా చూపించలేను. ఇది బాగా నోట్ చేసుకోండి. గ్రంథస్థంగా ఎక్కడా నేను చూపించలేను. దానికోసం ప్రయత్నం చేస్తున్నా, పెద్దలను అడుగుతున్నా, చాలామంది పెద్దలను అడిగా ఇప్పటికి, కానీ ఎవరు చెప్పలే. ఆ చెప్పలేని పెద్దలు కొంతమంది ఏం చేశారంటే, కాదయ్యా ఆ కాన్సెప్ట్ కాదు, ఈ 12 రోజులే విశేషం, ఈ 12 రోజులు దాటితే కుదరదు, ఇంకా పుష్కర స్నానం చేసినట్టు కాదు అన్నారు. సరే, అప్పుడు నేను అడిగాను, ఈ 12 రోజులు దాటితే పుష్కర స్నానం చేసినట్టు కాదు అంటే అంత్య పుష్కరాల పేరుతో గంగకి గోదావరికి చేస్తున్నారు కదా, అప్పుడు ఆ 12 రోజులు ఎట్లా పుట్టుకొచ్చినాయి అడిగా. నువ్వు మొండివాదం చేస్తున్నావు అన్నారు. చాలా సంతోషం, నేను మొండివాడిని, కానీ విషయం కావాలండి. ఎందుకు విషయం కావాల్సింది అంటే, ఈ 12 రోజులు అయిన తర్వాత సంవత్సరం పాటు పుష్కరుడు మిగతా కాలాల్లో ఉంటాడు. ఈ 12 రోజుల కోసమే వస్తున్నాడా? మీరు అది కనుక ప్రూవ్ చేయగలిగితే 12 రోజుల కోసం వచ్చినట్టే అనుకోవాలి. కానీ వైదిక సాంప్రదాయంలో ఈ వైదికమైన కర్మకాండ చేసే వాళ్ళలో ఈ సంవత్సరం ఒకవేళ కృష్ణాది పుష్కరాలు అనుకుందాం, ఈ సంవత్సరం అంతా కృష్ణ మీద అపరాహ్న కాలంలో ఉంటాడయ్యా, ఈ 12 రోజుల్లో నువ్వు చేయలేకపోతే అపరాహ్న కాలంలో ఆ కృష్ణానది తీరానికి వెళ్ళి నదికి మనం ఉత్తర పక్కన ఉండాలి. ఉత్తర పక్కన ఈ పితృశ్రాద్ధాలు నిర్వహించడం చాలా విశేషం, రెగ్యులర్గా కూడా పుష్కరాలు కాకుండా. కారణం అంటే తర్పణం వదిలేటప్పుడు దక్షిణ వైపు చెయ్యి ఇట్లా ఉంచుతాం, నదిని ఉద్దేశించి చేస్తాం కాబట్టి ఆ నది వైపు చెయ్యి తిరగాలి. అందుకోసం చెప్పేసి నదిని ఉద్దేశించి చేసేటువంటి ఆ ప్రకరణంలో నదికి ఉత్తర పక్కన కనుక ఉండి నువ్వు కనుక శ్రాద్ధం నిర్వహిస్తే చాలా విశేషం. తూర్పుముఖంగా ఉంటున్నాం, నదికి ఇటువైపు తిరుగుతున్నాం కాబట్టి అది చాలా శాస్త్రీయం అవుతుందని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వైదిక కర్మకాండ చేయించేవాళ్ళు దానికి ప్రతిదానికి గ్రంథంలో రాసి ఉండవు. కర్మకాండ నిర్వహిస్తూ ఉండగా ఉన్నటువంటి ఉత్పన్నమైనటువంటి పరిణామాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇవన్నీ కూడా చెప్పుకుని వచ్చారు. కాబట్టి వాటిని గౌరవించి తీరాలి. చాలా విశేషమైనటువంటి నిర్ణయాలు అవన్నీ కూడా. సరే, ఆ తర్వాత ఈ 12 రోజులే కాకుండా సంవత్సరం పొడుగుతా కూడా అపరాహ్న కాలంలో పుష్కరుడు అక్కడ ఉంటాడు అని కొంతమంది మణికర్ణికా ఘాట్లో ఉంటాడండి అంటారు, కొంతమంది అజ్మీర్ దగ్గర ఉన్న పుష్కర్లో ఉంటాడు అని చెప్తూ ఉంటారు. కానీ గ్రంథస్థంగా చాలామంది అడిగా, దీనికి ఒక తార్కాణం చూపించండి, ఏదైనా ఒక ఆధారం చూపించండి భయ్య, అక్కడ పుష్కర్లో ఉంటున్నాడంటే అక్కడికే వెళ్ళి పెడదాం, లేకపోతే మణికర్ణికా ఘాట్లో ఉంటే కనుక పుష్కర శ్రాద్ధం చేసినట్టే అంటే కనుక అక్కడికే వెళ్ళి పెడదాం, లేకపోతే ఇక్కడ నది కృష్ణాది మీదకి వస్తాడు ఈయన అంటే చూద్దాం. కొంతమంది అందులో మంచి మేధావులు ఆ 12 రోజులు ఎందుకు విశేషం అంటే ఆ 12 రోజుల్లో ముక్కోటి దేవతలు కూడా అక్కడే ఉంటారు కాబట్టి విశేషం అన్నారు. అయితే ఇంకా నేను పుష్కరుని ఉద్దేశించి పుష్కర శ్రాద్ధం చేస్తున్నానా, ముక్కోటి దేవతలను ఉద్దేశించి పుష్కర శ్రాద్ధం చేస్తున్నానా అని ఇంకో ఆయన తర్కం ఇలాగ పెరిగింది. అయితే ప్రాచీనంగా నేను ఇప్పుడు 3 కృష్ణాది పుష్కరాలని నాకు మానసికంగా బాగా పరిపక్వత వచ్చిన తర్వాతే చూశానండి. మా ప్రాంతంలో వైదికం చేయించేవాళ్ళు కృష్ణానది మీద సంవత్సరం పొడుగుతా కూడా పుష్కరుడు ఉంటాడు, అపరాహ్న కాలంలో వెళ్ళి అక్కడ శ్రాద్ధం నిర్వహించవచ్చు, స్నానం పుష్కర స్నానం కింద లెక్కలోకి వస్తుంది, పుష్కర శ్రాద్ధం కింద లెక్కలోకి వస్తుందని చెప్పి చేయించారు. మొన్న జరిగిపోయినటువంటి పుష్కరాల సందర్భంలో కూడా ఆ క్రతువులు అట్లా నిర్వహించారు. ఈ 12 రోజుల్లోనే హడావుడిగా వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఆదిదైవితంగా కనుక ఒకవేళ ఏ అశౌచాదులు జాతాశౌచము మృతాశౌచము వచ్చి వెళ్ళలేని పరిస్థితి వస్తే, శరీరం ఆరోగ్యం బాగుండి వెళ్ళలేని పరిస్థితి వస్తే దీంతో పుష్కరం మిస్ అయిపోయిందని భావన చేయాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా తర్వాత వెళ్ళి చేసి రావచ్చు అన్నట్టు మన వాళ్ళు ఇక్కడ చేస్తుంది. అయితే మీరు నన్ను అడిగితే నేను ఇది గ్రంథస్థంగా చూపించలేను, అది మాత్రం ఖచ్చితం. ఆ గ్రంథస్థంగా చూపించడం కోసం నా పరిశోధన నేను చేస్తూ ఉండగా పండితులందరినీ అడుగుతున్నాను. అటు వైదిక కర్మకాండాలు చేయించేటువంటి పెద్దవాళ్ళని, అందులో ఆధారభూతంగా మాట్లాడేటువంటి వాళ్ళని అడుగుతున్నాను. కర్మకాండ చేయించే విధానం ఉందో చెప్తున్నారు, కానీ ఈ సంవత్సరం పొడుగుతా నది మీద చేయించా అనే ప్రశ్నకి పూర్తిగా క్లారిటీ రావట్లా. అలాగే పండితులను అడుగుతున్నాను, పురాణవేత్తలను అడుగుతున్నాను. పురాణవేత్తలు అనగానే ఆ 12 రోజులకి అలాగా వరం పొందాడు, 12 రోజులకి వరం పొందాడంటే సంవత్సరం పాటు ఈయన మరి ఎక్కడుంటాడు? ఇంక సంవత్సరం పాటు పుష్కరుడితో మనకు సంబంధం లేదా? ఉండకపోతే గంగకి గోదావరికి అంత్య పుష్కరాలు ఎందుకు వస్తున్నాయి అని అడిగితే మళ్ళీ వాళ్ళు దాట వేస్తున్నారు. అందువలన నాకు ఇంకా దాని మీద ఆధారం దొరకలేదు. కానీ నేను చెప్పిన మాట మాత్రం ఖచ్చితంగా వైదికంగా మా తీరంలో పెద్దలు కృష్ణా గుంటూరు జిల్లాల్లో పెద్దలు అనుష్ఠించారు.
సాధారణ వ్యక్తులు కాకుండా పెద్దవాళ్ళు కూడా అందిస్తారు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఈ పుష్కరాలకు వెళ్ళి శ్రాద్ధాలు చేసి రావడం అనేది గత 60-70 ఏళ్లలో బాగా ప్రాచుర్యంలో ఎక్కువగా వచ్చింది. ఇది ఖచ్చితమే, అబద్ధమేం లేదు. కారణం ఏంటంటే నా చిన్నప్పుడు నాకు ఊహొచ్చాక మొట్టమొదటి పుష్కరానికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా వెళ్ళి స్నానాలు చేసి వచ్చాం, కృష్ణలో గోదావరిలో కూడా. తర్వాత ఒకసారి కొంచెం రద్దీ పెరిగింది. తర్వాత గవర్నమెంట్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, మీడియా వాళ్ళు దీని మీద హైలైట్ చేసిన కారణంగా జనాభా విస్తృతంగా పెరిగిపోయారు. మొన్న జరిగిన పుష్కరాలు అయితే అసలు చెప్పనక్కర్లేదు, మరి తొక్కిసలాట్లు జనాభా చచ్చిపోవడం దాకా వచ్చింది. అసలు నదిలో కిటకిటలాడకుండా నదిలో నీళ్లు కనపడడం లేదు, జనాలే కనపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇది ఎక్కువగా ముమ్మరమైంది. ఈ పుష్కర శ్రాద్ధం అనేది పూర్వం నుంచి కూడా చాలా తక్కువగా ఉండేది. గంగకి గోదావరికి మాత్రం విశేషంగా చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి దీని మీద పండితులు దొరికితే కనుక మీరు కూడా విశ్లేషణ చేయండి. వాళ్ళు ఏదైనా మాట చెప్తే వినకండి, ఏదైనా గ్రంథాధారం చూపించండి. మిగతా ఈ 12 రోజులు విశేషం అందరూ ఒకటే చెప్తున్నారు. 12 రోజులు ముక్కోటి దేవతలతో నది మీద ఉంటాడన్నమాట అందరూ చెప్తున్నారు, నేను కాదన్ను. మిగతా రోజుల్లో మా ప్రాంతంలో కృష్ణా గుంటూరు జిల్లాలో శ్రాద్ధాలు నిర్వహించిన దానికి మొన్న కృష్ణా నదీ తీరాల్లో కూడా ఇచ్చారు. నేను దీని గురించి ఇప్పుడు కూడా డిస్కస్ చేస్తాను. ఈ మధ్యకాలంలో కూడా పండితులతో మాట్లాడారు, నిజమే అన్నారు. దానికి కారణం కనుక్కోండి. కనుక్కుంటే ఈ రద్దీలోనే వెళ్ళి ఆ మురికి నీళ్ళతోనే మీ నాన్నకి నీళ్ళు వదలాల్సిన అవసరం లేదు. తర్వాత ఖచ్చితంగా ప్రశాంతంగా అపరాహ్న కాలానికి వెళ్ళి నది మీద పుష్కర శ్రాద్ధం చేసినట్టుగా చక్కగా చేసి రావచ్చు, ప్రశాంతంగా కూర్చుని చేసి రావచ్చు. అటువంటి అవకాశం ఎందుకు పాడు చేసుకోవాలి? వైదిక కర్మకాండ చేసే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అందులో ఆధారం ఉంది. అది కూడా పరంపరగా వస్తుంది. పైగా ఇవాళ ఒక్కరోజే రాలా, పరంపరగా వస్తుంది. ఎవరైనా ఆ పుష్కర సమయంలో జాతాశోచ మృతాశోచ మూలంగా పుష్కర శ్రాద్ధ నిర్వహణ చేయలేని వాళ్ళు కనుక ఉంటే, తీరంలో ఉంటే, నదీ తీరంలో ఉండి చేయలేకపోతే కనుక వాళ్ళు తర్వాత ఇక్కడ నది మీద పుష్కర శ్రాద్ధం నిర్వహించినట్టుగా పెద్దలు చెప్పారు. ఆధారాలన్నీ కూడా గ్రంథస్థంగా ఉండవు, ఎందుకంటే అనుష్ఠానంలో ఉన్నాయి కాబట్టి, పరంపరగా వస్తున్న అనుష్ఠానం కాబట్టి. దీన్ని మీరు కూడా ప్రయత్నం చేసుకోండి. కావాలంటే పెద్దవాళ్ళని అడగండి. వాళ్ళు ఏదో నోటి మాటలు చెప్పేసి చేతులు ఊపుకుంటూ ఏదో కథలు చెప్తే కుదరదు. గ్రంథం చూపించండి అని అడగండి. ఖచ్చితంగా వాళ్ళు కొంచెం హర్ట్ అయితే అవుతారు. కానీ మనకి విషయం కదా కావాల్సింది తెలుసుకోండి. నాకున్న పరిజ్ఞానం ప్రకారంగా నేను ఇప్పుడు ఈ 35 సంవత్సరాలుగా పంచాంగం రాస్తున్నాను. ఆంగ్రేసులో మొట్టమొదటి సంవత్సరం పంచాంగం మొదలెట్టా. అంతకుముందు పంచాంగం వాడుకున్నాను, ఇప్పుడు పంచాంగం చేస్తున్నాను. ఈ 35 అనుభవంలో నేను వేదం చదువుకున్న వాళ్ళు, వైదిక కర్మకాండ చేసేవాళ్ళు, స్మార్తులు, శ్రోతులతో తిరిగిన మీదట వీళ్ళందరినీ అడగగా అందరూ చెప్పిన మాట సంవత్సరం పొడుగుతా ఆ నది మీద పెట్టవచ్చు అనేది చెప్పారు. నేనైతే అందరికీ అదే సజెస్ట్ చేస్తున్నాను. నా పంచాంగంలో కూడా రాశాను. నా పంచాంగంలో ఈ మాటను చూసి చాలామంది, నేను ఎందుకు రాశాను అంటే ఆ నదీ తీరంలో వాళ్ళు సంవత్సరం పాటు పెళ్ళిళ్ళు చేయకూడదు అనే ఒక ఆచారం నడిచింది. పుష్కరుడు లేనప్పుడు ఇంక నదిలో సంవత్సరం పాటు పెళ్ళిళ్ళు చేయబోతున్న నష్టం ఏంటి? యా చేస్తే నష్టం ఏంటి? నువ్వు చెప్పినట్టుగా 12 రోజులు దాటిన పుష్కరుడికి ఉండట్లేదుగా, ఉన్నప్పుడు నేను పెళ్లి చేస్తా ఏమిటి? గోదావరి తీరం అయితే ఏంటి? సింహస్థ గురు దోషమా, గోదావరి దోషమా, గోదావరి పుష్కర దోషమా? రెండు ఏదో ఒకటి చెప్పు. రెండు చెప్తే కుదరదు, కారణం బ్యాలెన్స్ లేదు.
కాదండి పుష్కరాలే అంటావా, సంవత్సరం పొడుగుతా దాని మీద ఉన్నాడు పుష్కరుడు అంతేగా, కాబట్టి నువ్వు ఆ పుష్కర నదీ తీరంలో ఉన్నవాళ్ళు శుభకార్యాలు అక్కడ చేసుకోకూడదని ఓకే, దానికి గౌరవిద్దాం. కాబట్టి గోదావరి మీద సంవత్సరం పాటు ఉండిపోయిన వాడు తర్వాత కృష్ణా పుష్కరాలు కూడా కృష్ణ మీద సంవత్సరం పాటు ఉండిపోతాడు, తుంగభద్ర మీద కూడా సంవత్సరం ఉండిపోతాడు, కావేరి మీద ఎట్లా ఉండిపోతాడు, గంగ మీద ఎట్లా ఉండిపోతాడు, యమున మీద ఎట్లా, అది పాటించు. కాబట్టి వైదికులు ఇప్పటిదాకా చేస్తున్నటువంటి ప్రకరణం కరెక్టే. సంవత్సరం అంతా కూడా అపరాహ్నంలో నువ్వు వెళ్ళి అక్కడ తర్పణాలు ఆబ్దికాదులు శ్రాద్ధాదులు నిర్వహించవచ్చు. అంతమంది తొక్కిసలాట్లో వెళ్ళిపోయి గవర్నమెంట్ కూడా రక్షణ చేయలేని పరిస్థితులు వెళ్ళి తొక్కిసలాడిపోయి అక్కడ జనాభా తొక్కేసి చచ్చిపోయేంత పరిస్థితి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ మురుగు నీళ్ళతో పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆచరణ చేయాల్సిన అవసరం లేదు. కృత్రిమంగా చేపట్టినటువంటి మురుగు నీళ్ళు పైగా అవి. కాబట్టి ఇందులో ఒక బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి పుష్కరాలు 12 రోజులు మాత్రం విశేషం అన్న దానికి శాస్త్రంగా ఆధారం ఉంది, కానీ మిగతా రోజులు విశేషం కాదు. ఆ సంవత్సరం అంతా నది మీద అపరాహ్న కాలంలో వస్తాడు అన్న దానికి ఆధారం దొరకలేదు కాబట్టి మనం గట్టిగా చేయలేకపోతున్నాం. పెద్దలు దొరికినప్పుడు, జగద్గురువులు దొరికినప్పుడు, జగద్గురువుల దగ్గర మాట్లాడినప్పుడు ఆధారం చూపించమని అడగకూడదండు, మళ్ళీ శపిస్తారు, మనకి తప్పది, వాళ్ళని అట్లా విమర్శించకూడదు. వాళ్ళు మొదటి నుంచి కూడా అన్ని విషయాలను కూడా కూలంకషంగా తెలుసుకున్న తర్వాతే సమాధానం చెప్తారు. జగద్గురువుల దగ్గర విశేషం అది. శంకరాచార్య స్వామివారు స్థాపించినటువంటి పీఠాల్లో, ఆ పరంపరలో వస్తున్న పీఠాల్లో జగద్గురువులు ఇప్పటిదాకా కూడా మనం ఏదైనా అడిగితే దాన్ని పండితుల దగ్గర చర్చ చేసి దాన్ని తెలుసుకుని ఆ తర్వాత వాళ్ళు సమాధానం చెప్తారు తప్పితే వాళ్ళు తొందరపడి ఎప్పుడు ఎట్లా పడితే అట్లా సమాధానం చెప్పరు. కాబట్టి వాళ్ళు మనం మళ్ళీ ప్రశ్నించి ఎక్కడి నుండి ఆధారం అడగకూడదు. ఎందుకంటే మనకు గురు పరంపర వాళ్ళ గురువులు కాబట్టి. ఇతరులు ఎవరి దగ్గర సరే మీరు పండితుల దగ్గర అడిగితే కనుక వాళ్ళ ఆధారం కూడా అడిగి తెలుసుకుని ముందు పాటించండి. ఈ వైదికులు పాటించారు ఇట్లాగా. కారణం ఒక్కటే, గోదావరి తీరస్తులకి సంవత్సరం పాటు ఆ పక్కన శుభకార్యాలు చేయకూడదు నిషేధం అన్న మాటకి బ్యాలెన్స్ చేసుకుని పుష్కరుడు ఉన్నాడు కాబట్టే చేయకూడదు. అట్లాగే ప్రతి నది మీద కూడా సంవత్సరం పాటు అపరాహ్నంలో ఉంటాడన్నమాట వైదికులు చెప్పే మాట కరెక్టే అనే ఉద్దేశంతోనే మన వాళ్ళు అనుష్ఠించారు. 12 రోజులు పుష్కరాలు కనుక మీరు వెళ్ళలేకపోతే బాధపడద్దు. 12 రోజుల తర్వాత కూడా అపరాహ్న కాలంలో వెళ్ళి చక్కగా ప్రశాంతంగా పితృదేవతా శ్రాద్ధాలు చేసిరండి. మీకు అందరికీ కూడా ఆ పుష్కర శ్రాద్ధం చేసినటువంటి ఫలితం వస్తుంది. స్వస్తి.